హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక శాఖ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామంటే గుడ్ న్యూస్ ఏంటనేది. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక శాఖ శుభవార్త చెప్పింది. జూలై సెప్టెంబరు త్రైమాసికానికి గాను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్, ఇతర పీఎఫ్ ఖాతాలకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీ రేటును ప్రకటించింది. ఈ మేరకు ఆర్థిక మంత్రిత్వ శాఖ జూలై మూడో తారీఖున ప్రకటన విడుదల చేసింది. అందులో ఈ విధంగా పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అలాగే ఇతర ఫండ్ల విషయంలో ఖాతాదారులకు ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీని కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వడ్డీ రేటు అమల్లో ఉంటుంది. అంటే జూలై ఒకటి అమల్లోకి వచ్చిందని పేర్కొంది. ఇక దీనిలో భాగంగా జూలై సెప్టెంబర్ కాలంలో ఏడు పాయింట్ ఒక్క శాతం వడ్డీ రేట్లు పొందే పథకాల కింద General Provident Fund, Contributory Provident Fund, All India Service Provident Fund, the State Railway Provident Fund, General Provident ఫండ్కు వర్తిస్తుంది. అలాగే Defence Services, the Indian Ordnance Department Provident Fund, వీటితో పాటు నిత్యావసర వస్తువులు, మొబైల్ ఫోన్లపై పన్ను రేట్లు తగ్గించినట్లు పేర్కొంది. ఇక దీని ద్వారా భారతదేశంలో చాలా కుటుంబాలకు ఉపశమనం కలుగుతుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇంతకుముందు ఉన్నట్లు ఎనిమిది పాయింట్ రెండు శాతమే జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి వర్తిస్తుంది. అలాగే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్ వడ్డీ రేటు ఏడు పాయింట్ ఏడు శాతంగా ఉంది.